మీకు ఈ cutest and gorgeous singer Srilalitha గుర్తుందా? అదేనండి, పాడుతా తీయగా, బోల్ బేబీ బోల్ లాంటి సింగింగ్ షోలో పార్టిసిపేట్ చేసింది. యాక్చువల్ గా తనకి 6 ఇయర్స్ ఉన్నప్పుడే సింగింగ్ ని స్టార్ట్ చేసింది. పాడుతా తీయగలో పార్టిసిపేట్ చేసి విన్నర్ గా కూడా నిలిచింది. ఆ తర్వాత సూపర్ సింగర్స్, బోల్ బేబీ బోల్, స్వరాభిషేకం లాంటి ఎన్నో రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేసింది. నిజం చెప్పాలంటే తన సింగింగ్ కోసం ఎంతమంది షోని చూసేవాళ్ళో అంతకంటే ఎక్కువ తన క్యూట్నెస్ కి, కట్టుబొట్టుకి కూడా షోని చూసే ఫ్యాన్స్ ఉండేవారు. అంతలా అందరినీ మెస్మరైజ్ చేసేది ఈ పాప. తనకి మేలో విజయవాడకి చెందిన గుడిపాటి సీతారాం అనే అబ్బాయితో ఎంగేజ్మెంట్ అయింది. రీసెంట్ గా శ్రీలలిత పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. మ్యారేజ్ కి అటెండ్ అయిన బంధుమిత్రులు సోషల్ మీడియాలో పిక్స్ అండ్ వీడియోస్ షేర్ చేస్తూ కంగ్రాట్స్ చెప్తున్నారు. శ్రీలలితని మ్యారేజ్ చేసుకున్న ఈ సీతారాం ఓ బిజినెస్ మ్యాన్, సోషల్ వర్కర్ కూడా. సోషల్ మీడియాలో ఇలాంటివి కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి. ఈ పిక్స్ చూసిన నెటిజన్ అరే మ్యారేజ్ అయిపోయిందా సర్ప్రైజ్ అవుతూ కంగ్రాట్స్ అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మరిన్ని ఇలాంటి సెలబ్రిటీ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.